అబ్జెక్షన్ చేస్తే ఫోన్ ఏం బా మీ వాడు ఆపాడు చెప్పాడు, మీ బామ్మదే కదా, మీ తమ్ముడే కదా, మీ అన్నే కదా, ఏంటిది? మేమేం అడుగుతున్నాము? మేము పొలాలు ఇచ్చాము, నష్టపోయాము, మేము అడుగుతాం, జస్ట్ సొల్యూషన్ అడుగుతున్నాము. సొల్యూషన్ చూపించండి, సొల్యూషన్ చూపించండి. ఏపీఎండిసి నష్టాలు ఉందని చెప్పారు, మళ్ళీ గ్రేడ్ లేదని చెప్పారు. ఇప్పుడు డి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్ మార్చాలంటున్నారు. మళ్ళీ ఏపీఎండిసి సంస్థ ఎట్టిస్తుంది పర్మిషన్? ఆ రాయి లేదని తెలిసినప్పుడు ఇటువంటి బయట ఎట్టిస్తున్నారు. ఈరోజు దీనికి పర్మిషన్ ఇచ్చారంటే వాటర్ రేటు 30 సబ్సిడీ వస్తారు, సార్ మాకు కూడా అప్రూవల్ ఇవ్వండి. ఏమి ఎందుకు ఎవరు ఆ మిల్లుకి ఇచ్చారు కదా పర్మిషన్, మాకు ఇవ్వండి అంటారు. ఇప్పుడు మేమేం చేయాలి? మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్లాంట్ కాకుండా అట్లాగే ఏ ప్లాంట్స్ మీరు కట్టుకోవాలన్నా చేసుకోవాలన్నా కానీ మా ఏడుపల్లి పంచాయతీ మొత్తం పొలము ఇల్లు లేదా మొత్తం కొనుక్కోండి, మేము వెళ్ళిపోతాము. మీ ఇష్టం వచ్చినట్టు ఏ ఫ్యాక్టరీస్ ఇచ్చుకోండి పర్మిషన్, గవర్నమెంట్ మాకు సంబంధం లేదు. ఎంఆర్ఓ గారు ఇస్తారు, ఆర్డీఓ గారు ఇస్తారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఇస్తారు, సీఎం గారు ఇస్తారు, మాకు సంబంధం ఏమైనా చేసుకోండి, ఇబ్బంది లేదు. మాకు అమౌంట్ మాకు ఇచ్చేసి వెళ్ళిపోండి అంటే కానీ ఇటు ఇప్పటి నుంచి ఏ మిల్లు కానీ పర్మిషన్ ఇవ్వదని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మేము ఎన్నోసార్లు లెటర్లు ఇచ్చాము. ఏది ఆ మురికి వాటర్ పోలీసు ఎన్నిసార్లు ఇచ్చేది? మాకు కాలు తిరిగితే నొప్పులు వస్తుంటే కలెక్టర్ గారికి ఎందుకు తెచ్చాం. కలెక్టర్ గారు ఏమో రెఫర్ చేస్తాడు, సో ఎంఆర్ఓ గారు వెళ్ళి చూడండి ఏంటని. ఎంఆర్ఓ వచ్చి పరీక్ష పట్టించుకుంటారు, ఏమన్నా పట్టించుకోరు. ఎన్నిసార్లు బతికిచ్చేది? మేము ఏదో ఆ రోజు ఇచ్చాం, మినహాయింపు కాలాలని చెప్పారు. అవి ఎందుకు ఇచ్చారు? వర్షం నీళ్ళు బట్టి వచ్చేదానికి కాలాలు అవి. అలాంటిది ఇప్పుడు మంగంపేట వాళ్ళకి బాత్రూమ్కి డబ్బులు ఇచ్చారు, రిటర్న్ బేషన్ డబ్బులు ఇచ్చారు, అన్నిటి డబ్బులు ఇచ్చారు. మన ట్రైన్ చోటు ఎవడు వదలమని చెప్పాడు మా కాలువలు పంట కాలువలకి ఎవరు ఇచ్చే పర్మిషన్? ఎంఆర్ఓ గారు ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చాము, చీపో గారు కడపోతుంది, చీపో ఏమంటే మేము చెప్తా ఉంటాడు, ఒక పెద్ద డంపింగ్ అట్ట కడతా ఉంటాడు. ఎప్పుడు కట్టేది అంటే మేము పోయినా కట్టేది అంటే మేము ఎందుకు ఇచ్చాం అది చేసి తప్పు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము భూములు ఇచ్చాం కాబట్టి తప్పు మాదే. ఇప్పుడు అది కూడా అంటారు, మీరు ఎందుకు అమ్మారు, మీరు తీసుకున్నాం కదా, అది కూడా అబ్జెక్షన్ చేస్తే మిల్లు ఓనర్స్ అంటే తక్కువ ఏం లేదు, మిల్లు ఓనర్స్ కూడా మంచి హైరేజ్లు ఉన్నారు. వాళ్ళంటే ఏ క్వశ్చన్కి ఏ పాయింట్ కేసు చేయాలో అడుగుతారు, అది కూడా కాదనట్లేదు. ఎన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము నష్టపోతున్నాం. మమ్మల్ని ఇప్పుడే దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడే నష్టపోయినాం. ఇప్పటికీ ఏటా హాస్పిటల్కి వెళ్తే తెలుపు కోడూరు అంటే చాలు, ఏ డాక్టర్ గారు తెస్తాడు బిల్లు ఏరంటే ముందే స్కాన్ తీసుకురండి, మీదంతా కోడూరు ఏరియా, మొత్తం లమ్స్ ఏరియా, మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, ఇది తీసుకురావండి. ఏంది పోతే పోతే 50-70 వేల ఖర్చు హాస్పిటల్ బిల్లులు ఎవరు ఇస్తారు అంటే మీ ఇచ్చే పాపానికి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పర్మిషన్ ఇచ్చాం కాబట్టి తప్పు చేశాం కాబట్టి అనిపిస్తారు. మళ్ళీ అదే పాపం మళ్ళీ ఇప్పుడు మేము అనిపించాం, మా పిల్లలు అనిపించి బతింది కానీ ఇదేనా మా పరిస్థితి. ఇప్పటివరకు మీరు సంస్థ రాయలేదంటున్నారు కదా, మరి ఎన్ని ఎందుకు ఇస్తున్నారు పర్మిషన్ అట్లా గవర్నమెంట్ అయినా కానీ? సో ఎంఆర్ గారు రెఫర్ చేసుకోవచ్చు కదా, బీఆర్ గారు ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా, పంచాయతీ సెక్రటరీ సెక్రటరీ చేసుకోవచ్చు కదా. వాళ్ళు ఎవరు లేదు, ఏమంటే ఫార్మాలిటీస్కి వచ్చి ఎవరు కన్సల్ట్ అవుతారు అసలు? అసలు విలేజ్లకు వచ్చి ఎవరు పలానా వచ్చి మేము వస్తాం, మేము కన్సల్ట్ అయ్యాము, పలానా మండలంలో సర్పంచ్ కన్సల్ట్ అయ్యామా, ఎంపీటీసీ కన్సల్ట్ అయ్యామా, జెడ్పీటీసీ కన్సల్ట్ ఎవరు కన్సల్ట్ అయ్యారు? కన్సల్ట్ కాకుండా ఎప్పుడు లెట్టిస్తున్నారు అంటే వీళ్ళు ఒకసారి కొంచెం మాట్లాడుకునేది ఏమంటే పర్మిషన్ అప్రూవల్ స్టాంపింగ్ కొట్టి ఒక సంతకం పెట్టేది. ఎవరిని అడిగారు అసలు? ఎవరు చెప్తున్నారు? ప్రజలు మీకు ఎవరు సహకరించారా? మేము ఇస్తున్నాం సార్, మీ ఊర్లో పలానా ప్లాంట్ పెడుతున్నాం, మేము మీ పర్మిషన్ ఇస్తున్నాం, దానికి ఏంటి మీ అబ్జెక్షన్ ఎవరు ఉన్నారా? ఎవరు ఇచ్చాడు గారు మమ్మల్ని అసలు చెప్పమని చెప్పండి. ఇక్కడ ఉన్నారు కదా, ఎంఆర్ఓ గారు ఉన్నారు, వీఆర్ఓ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ప్రతి ఒక్కరు ఉన్నారు కదా, అలాగే చెప్పమని అడగండి. ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు లైవ్లో చెప్పలేకపోవచ్చు. ఇప్పుడు మేడం గారు తీసుకొని ఎవరికి ఎన్ని సమస్యలు అడగమని చెప్పండి, ఎంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ చేతులు ఎత్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రావాలంటే మాట్లాడే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, స్టేజ్ ఫియర్ కొందరికి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మేడం గారు ఇస్తారు ఫోన్, ఇది మైక్ మేడం అడగమని చెప్పండి. ఇక ఎంతమంది సమస్యలు ఉన్నాయి, ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది డైలీ హాస్పిటల్కి వెళ్తున్నారు.
ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఏదో ఇస్తాను కానీ చెప్పి ఏదో చేసుకుని చేస్తే ఎట్లా వస్తుంది? మమ్మల్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని. దీని లేదు, మీరు కట్టాలి, మేము గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చాము చేస్తాము అంటే మాది ఒకటే వినపం. మా ఏడుగుల పంచాయతీ మొత్తం పొలం ల్యాండ్ మొత్తం చేసుకోండి, మీ ఇష్టం వచ్చేట్టు చేసుకోండి చేసుకోండి అంతే. ఇప్పుడు ఏపీఎండిసి మా వెరైటీ డెవలప్మెంట్కి చుట్టుపక్కల విలేజ్ అంతా కొన్నారు, కాపల్లి కానీ అర్జున్ వారు మొత్తం కొనేసి వాళ్ళు అమౌంట్ ఇచ్చేసారు. అదే మాకు కూడా ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం, మేము ఉన్నాం చెప్పట్లేదు కదా. మేము ఒకటి అడుగుతాం, మా పరిష్కారం అడుగుతున్నాం మేము. లేదు దీని రెండు విషయాలు, ఒకటి ఈ సమస్య కానీ నెక్స్ట్ వేరే సమస్య కానీ. ఇప్పుడు క్రషర్ ఉంది, రాయడం క్రషర్, ఎన్ని క్రషర్ ఎన్నిసార్లు అబ్జెక్షన్ చేస్తే మేడం గారు వచ్చి డస్ట్ ఎంత పొల్యూషన్ వస్తుంది. వీళ్ళు వచ్చేప్పుడు మాత్రము ఏమంటే మిషన్ రిపేర్ అంటారు. అంటే డస్ట్ ఎంత పొల్యూట్ వస్తుందో ఎంత వస్తుందో తెలుసు వాళ్ళు కూడా. దాంట్లో మనలాంటి వాళ్ళు కొంచెం సజెషన్ మళ్ళీ రే రే మేడం గారు వస్తారు మీరు మళ్ళీ అడగకండి ఏమంటే మేడం ఈరోజు మోటార్ పోయింది మేడం, సార్ ఈరోజు టెక్నీషియన్ రాలేదు సార్, ఈరోజు ఎలక్ట్రికల్, ఇవన్నీ లొసుగులు ఎవరు తెలియదు. ఇప్పుడు మేడం గారు తెలియదా ఎంత పొల్యూషన్ మంగంపేట ఎంత డేంజర్లో ఉంది, ఎంత పొజిషన్లో ఉందని? ఎన్నిసార్లు ఆ వాటర్ మాకు పెద్ద సమస్య, ఆ వాటర్దే పెద్ద సమస్య అయిపోతుంది. అడుక్కునే పరిస్థితి అయిపోతుంది అసలు. మా పంచాయతీలో వచ్చి మా పంచాయతీ డెవలప్మెంట్ మేము మా వాళ్ళు లబ్ధి పొందుతాం, మేము నష్టపోతున్నాము. మేము పరిష్కారం అడుగుతాం మమ్మల్ని వాళ్ళు సంపాదించిన ఆస్తులు మేము బాగుండట్లేదు వాళ్ళని కాదు, మేము పరిష్కారం చూపించండి. ఆ వాటర్ ఏంటి, మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు వెళ్ళి చూద్దాం పడ చూద్దాం పడ సార్.